నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు మరియు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రవాస కార్మికులు ఉద్యోగుల కోసం వాళ్ళ యొక్క జీతాలను ట్రాకింగ్ చేసేదానికి Public Authority for Man Power కొత్త సిస్టమ్ను తీసుకువచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దాని గురించి మాట్లాడుతూ కువైట్లో వేతన ట్రాకింగ్ వ్యవస్థ విజయవంతంగా పనిచేస్తూ ఉందని చెప్పేసి Public Authority for Man Power ప్రకటించింది. ఆషల్ బిజినెస్ పోర్టల్ ద్వారా అందుబాటులో ఉన్న జీతాల ట్రాకింగ్ వ్యవస్థను వినియోగించుకోవాలని చెప్పి కువైట్ యజమానులకు పిలుపునిచ్చింది. ఇది జీతాల తగ్గింపులను రికార్డు చేయడానికి మరియు వాటి వెనక ఉన్న చట్టపరమైన కారణాలను నమోదు చేయడానికి వీలు కల్పిస్తుందని పేర్కొంది. యజమానులు కార్మికుల జీతాలను సకాలంలో చెల్లించేలా చూసుకోవడంతో పాటు ప్రైవేటు రంగంలో కార్మిక నిబంధనలకు అనుగుణంగా జీతాల చెల్లింపులు పారదర్శకంగా జరిగేందుకు దోహదపడుతుందని చెప్పేసి Public Authority for Man Power స్పష్టం చేసింది. జీతాల ట్రాకింగ్ వ్యవస్థ ఆమోదించబడిన కార్మిక ప్రమాణాలకు అనుగుణంగా మెరుగైన సామర్థ్యాన్ని ప్రోత్సహిస్తుందని వెల్లడించింది. ప్రస్తుతం కువైట్లోని ప్రవాస కార్మికులు ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కొన్ని కంపెనీలు మనం చూసుకుంటే జీతాలు సరైన టయానికి ఇవ్వడం లేదు. అలాగే జీతాలు ఉన్నట్లుండి తగ్గించి వేస్తూ ఉన్నాయి. ఇలా ప్రవాస కార్మికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. దీంతో కువైట్లో ఉన్న యజమానులు కానీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆషల్ బిజినెస్ పోర్టల్ ద్వారా మీరు నమోదు చేసుకోవాలని చెప్పేసి మీ కంపెనీలో ఎంతమంది కార్మికులు ఉన్నారో, ఏ ఏ కార్మికునికి ఎంత జీతం ఇస్తూ ఉన్నారో, ప్రతి నెల ఎంత ఇస్తూ ఉన్నారు, ఒకవేళ మీరు ఒక నెల జీతం చెల్లించలేకపోతే ఎందుకు చెల్లించలేదని చెప్పేసి మీరైతే పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్కు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ కారణాలతో ఆ యొక్క కార్మికుడికి జీతం చెల్లించలేదు. అలాగే జీతం తగ్గించి ఇస్తే కానీ ఆ యొక్క కార్మికుడికి మీరు ఎందుకు జీతం తగ్గించి ఇచ్చారని చెప్పేసి మీరైతే సమాధానం చెప్పాల్సి ఉంటుందని చెప్పేసి యజమానులకు తెలిపింది. అలాగే ఈ యొక్క సిస్టమ్ ప్రారంభించిన తర్వాత ఇది విజయవంతమైందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే Kuwait Public Authority for Man Power తెచ్చిన కొత్త జీతాల ట్రాకింగ్ వ్యవస్థ మీకు నచ్చిందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.